ఇప్పుడంతా జనాలంతా salaar movie నుంచి బయట వచ్చారు, salaar movie నుంచి బయట వచ్చారు అనుకుంటున్నారు. కానీ జనాలు salaar movie నుంచి బయట రాలేదు. కాన్సార కింగ్డమ్లోకి, ఒక ప్రపంచంలోకి ఎంటర్ అయ్యి బయటకు వచ్చారు. అందులో భయపడినాం. మా జనరల్ ఆడియన్స్ కాదు, డైహార్డ్ ఆడియన్స్ కూడా కాన్సార కింగ్డమ్, కాన్సారా పేరు వింటేనే, salaar పేరు వింటేనే భయపడే రేంజ్లో కాన్సారా కింగ్డమ్ని ఎలివేట్ చేశాడు ప్రశాంత్ నీల్. నీల్ మామ సృష్టించిన ప్రపంచం అసలు ఇది డార్క్ మోడ్, డార్క్ మోడ్ ప్రతిసారి KGF KGF dark mode dark mode అంటాను. అసలు ప్రశాంత్ నీల్ అనేది ఒక యూనివర్స్, ఒకే యూనివర్స్ లాంగ్వేజ్లో వెళ్తున్నాడు అన్ని సినిమాలకి. ఈ విధమైన ప్రశాంత్ నీల్ ఈ విధమైన కనెక్షన్ ఎక్కడా లేదు. ఓన్లీ డార్క్ మోడ్ ఒక్కటి మాత్రం యాంగిల్ తీసుకెళ్తున్నాడు. కానీ ప్రతి ఒక్క స్టోరీకి డిఫరెంట్ స్టోరీ లైన్. ఈ స్టోరీ లైన్ చూస్తే మర్చిపోతా. సింపుల్ స్టోరీ లైన్, నీ కోసం ఎరైనా అవుతా సొరైనా అవుతా నీ ఒక్కడి కోసం. ఈ పవర్ఫుల్ డైలాగ్ చాలు సినిమా బాక్స్ ఆఫీస్ ఏ రేంజ్లో బ్లాస్ట్ అవబోతుందో. తర్వాత ఒక్కటి ప్లీజ్ I kindly request అనే దాంట్లో డైలాగ్ ఎక్స్ప్రెషన్స్ కానీ, ఎమోషన్స్ కానీ, ఫీలింగ్స్ కానీ, ఒకే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ కానీ, అసలు స్వాగ్ కానీ, అబ్బాబ్బాబ్బా పిచ్చెక్కిపోయింది అనుకోండి. మామూలు ప్రభాస్ని ఈ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తామని డైహార్డ్ ఫ్యాన్స్ అనుకోలేదు. ప్రశాంత్ నీల్ మామ ఏదో కేజీఎఫ్లోకి ఎలివేషన్స్ ఇచ్చి పడేస్తాడేమో అనుకున్నాం. కానీ కేజీఎఫ్ని 10 రెట్లు మిక్సీలేసి ఒక పెద్ద డైనోసార్ కటౌట్ని మా బాహుబలి ప్రభాస్ ని ఎలివేట్ చేస్తాడని అసలు ఊహకందని రీతిలో డైహార్డ్ ఫ్యాన్స్కే షాక్ ఇచ్చాడు. That is the great of Prashanth Neel. And one more thing, friendship band గురించి ఎంత తక్కువ చెప్పుకున్నా తక్కువే. ట్రిపుల్ ఆర్ తర్వాత ఫ్రెండ్షిప్ గురించి అందరూ మాట్లాడుకునేది salaar. salaar తర్వాత salaar triple R. Mother sentiment, ఈ మధ్య కాలంలో మదర్ సెంటిమెంట్, మదర్ కోసము బంగారు బంగారం గనులు చేశారు కేజీఎఫ్. ఇప్పుడు మదర్ కోసము ఒక జురాసిక్ పార్క్ నుంచి జూ పార్క్లోకి ఎంటర్ అవ్వడం అంత మామూలు విషయం కాదు. జురాసిక్ పార్క్లో విధ్వంసం సృష్టించే డైనోసార్ జూ పార్క్లో ఉండమంటే ఎలా ఉంటుంది? అలాంటిది 25 ఇయర్స్ డైనోసార్ జూ పార్క్లో పెట్టిన తర్వాత మదరే ఆ బ్రేక్ చేసి జూ పార్క్ నుంచి బయట వదిలినాక విధ్వంసం సృష్టిస్తుంది. మామూలు విధ్వంసం కాదు, దుమ్ము లేచిపోతుంది ఆ ఎలివేషన్స్తో. అసలు టూ విమెన్స్ ఈ ఎలివేషన్స్ రావడానికి మెయిన్ కారణం టూ విమెన్స్. ఆ ఉమెన్స్ ఎవరు, ఏంది క్యారెక్టర్స్ ఏంది అనే సినిమా చూడండి. ఆ టూ విమెన్స్ ద్వారా క్యారెక్టర్ ఎలివేషన్ పడింది భయ్య. ఛత్రపతి ఇప్పటి వరకు ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో ఛత్రపతి ఎలివేషన్ గురించి ఎంత తక్కువ చెప్పుకున్నా తక్కువే తక్కువే అనుకునేవాళ్ళు. ఇప్పుడు మాట్లాడిన భయ్య, ఛత్రపతి తర్వాత తొడగొట్టే ఎలివేషన్ మూవీ కేజీఎఫ్ వచ్చింది. కేజీఎఫ్ తర్వాత మన డైహార్డ్ ఫ్యాన్స్ కాదు, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో మార్క్ చేసుకున్నారు. December 22 most violence, most elevation movie of the Indian film ఇండస్ట్రీలో మార్క్ చేసుకునే మూవీగా తొడగొట్టిందంటే బాక్స్ ఆఫీస్ రేంజ్ ఏ రేంజ్లో పేలబోతుందో ప్రపంచ చరిత్రకే అర్థం కావట్లేదు. మాకు డై హార్డ్ ఫ్యాన్స్కి ఏమర్థం అవుతుంది ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తాను అనేది. ఇప్పుడు మెయిన్ అసెట్ ఏంటనేది పార్ట్ 1 ఇలాగ ఉంటే పార్ట్ 2 ఏ రేంజ్ ఉంటుంది అనేది డై హార్డ్ ఫ్యాన్స్కే కాదు కదా, ప్రశాంత్ నీళ్ళకి అర్థం కాలేదు. ఈ ఫుల్ మీల్స్ ఇచ్చేసాను ఆల్రెడీ డై హార్డ్ ఫ్యాన్స్కి, ఇంతకన్నా మీల్స్ ఎలా ఇవ్వాలి, దీనికన్నా డబల్ రేంజ్లో ఇచ్చారనుకోండి అసలు జనాలు ఇప్పటికే నరాలు తెగిపోయి కింద పడిపోతున్నారు. ఇంకా నెక్స్ట్ పార్ట్ 2లో ఎలివేషన్ ఇచ్చి పడేసాడు అనుకోండి, జనాలు ఇన్సూరెన్స్ చేసుకోవాల్సిందే, థియేటర్లు కూడా బ్లాస్టింగ్కి ఇన్సూరెన్స్ చేసుకోవాల్సిందే. ఆ విధమైన ఎలివేషన్స్ సునామీ సృష్టిస్తాడంటే మామూలు విషయం కాదు. నిన్న న్యూస్లు చూస్తున్నా, నిన్న యూట్యూబ్లో న్యూస్లు చూస్తున్నా, salaar బాక్స్ ఆఫీస్ డైనోసార్ అని ఉంటుంది, ఇంకో ఛానల్లో బాక్స్ ఆఫీస్ బుల్డోజర్ అని ఉంటుంది, ఇంకో దాంట్లో బాక్స్ ఆఫీస్ సునామీ అంటుంది, ఇంకో దాంట్లో బాక్స్ ఆఫీస్ తుఫాన్ అంటుంది, ఇంకో దాంట్లో బాక్స్ ఆఫీస్ బ్లడ్ బాత్ అని కొత్త వాడు ఆడింది, ఇంకో దాంట్లో బాక్స్ ఆఫీస్ ఎలివేషన్ అంటాడు, ఇంకో దాంట్లో బాక్స్ ఆఫీస్ అరాచకం అంటారు, ఇంకో దాంట్లో బాక్స్ ఆఫీస్ బీభత్సం అంటారు. ఈ అన్ని వర్డ్స్ కలిపితేనే salaar అనేది తెలుస్తుంది ప్రపంచానికి. అసలు ఇన్ని వర్డ్స్ అనేది ఏ మీడియా ఛానల్లో ఇన్ని వర్డ్స్ అనేది ఎక్కడ నేను ఇంతవరకు ఏ సినిమాకి చూడలేదు. ఫస్ట్ టైం బాహుబలి తర్వాత కేజీఎఫ్ తర్వాత ట్రిపుల్ ఆర్ తర్వాత ఇన్ని వర్డ్స్ వాడిన సినిమా salaar. కొత్త word box office dinosaur, box office dinosaur. డైనోసార్ని బాహుబలి కట్అవుట్కి పోలిస్తే ఏదో నార్మల్ అనుకున్నాం, కానీ థియేటర్లో చూస్తే తెలిసిపోతుంది ఆ స్క్రీన్కి బాహుబలి కట్అవుట్ సరిపోవట్లేదు. అంత పెద్ద కట్అవుట్ బాహుబలి కట్అవుట్. ఆ కట్అవుట్కి ఎలివేషన్స్ ఇస్తే బాక్స్ ఆఫీస్ ఏమైనా తట్టుకుంటుందా భయ్య? బీభత్సం స్మాష్ చేసి పడేసింది భయ్య, మామూలుగా లేదు.
ఆయన అన్నా ఇప్పుడే ప్రభాస్ మూవీ salaar మూవీ చూస్తున్నా అన్న. ట్రైలర్ చూసి ఒక లెవెల్ ఎక్స్పెక్ట్ చేశా కానీ ఈ లెవెల్ మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నో బాబో. నాకు థియేటర్లో కూర్చున్న 10 నిమిషాలకే ఫీజులు ఎగిరిపోయినాయి. అసలు KGF 1, 2 చూసిన నేనే ఈ సినిమా చూసి ఏం సినిమా రా బాబు ఇది, ఏం విజువల్స్, ఏం అసలు నిజంగా అన్న ఫీజులు ఎగిరిపోయినాయి నాకు. ప్రశాంత్ నీల్ డైరెక్టర్ గారు మీకు హ్యాట్సాప్ సార్, మీకు హ్యాట్సాప్. అసలు నిజంగా ఈ రేంజ్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నా, ఎక్స్పెక్టే చేయలేదు. నాకు ఫీజులు ఎగిరిపోయి మాట్లాడడం కూడా ఏం మాట్లాడకూడదు తెలియట్లేదు. అసలు ఏం ఎలివేషన్స్ అన్న, ఏం ఎలివేషన్స్ అన్న. 70 mm స్క్రీన్లో 6 feet ఉన్న ప్రభాస్ అన్న కట్అవుట్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి అన్న, గూస్ బంప్స్ ఇప్పుడు చెప్తున్నా, మళ్ళీ ఇప్పుడు గూస్ బంప్స్ వస్తున్నాయి. నిజంగా ఒక లెవెల్కి వెళ్ళిపోయింది. ప్రశాంత్ నీల్ గారు ఒకటే మాట చెప్తున్నా, మీరు ఈ రేంజ్ తీసుకుపోయి మా ప్రభాస్ను కూర్చోబెట్టారు. నెక్స్ట్ సినిమా గురించి తలుచుకుంటుంటే, పార్ట్ 2 గురించి తలుచుకుంటుంటే అలా కావట్లేదు అన్నో. అసలు ఏ రేంజ్కి వెళ్ళిపోతుందా? సూపర్ అండి, సూపర్. అసలు నిజంగా ప్రభాస్ అన్న ఎంట్రీ సీన్స్, ఆ ఎలివేషన్స్ చూస్తుంటే ఒక లెవెల్కి వెళ్ళిపోయినాయి. అందరూ KGF 1, 2 elevations లా ఉన్నాయి అంటున్నారు, అవి సరిపోవు అసలు ఈ సినిమా ముందు. 1, 2 కాదు, ఇలాంటి 10 10 వచ్చినా కూడా salaar ముందు ఎందుకు పనికిరావు. salaar సినిమాని బీట్అవుట్ చేయాలంటే అది కేవలం ప్రభాస్ అన్న వల్లే అవుతుంది. నెక్స్ట్ salaar 2నే. నేను ప్రభాస్ అన్న ఫ్యాన్స్గా ఒకటే చెప్తున్నా అన్న, 2 సంవత్సరాలు రెస్ట్ తీసుకుని పెళ్లి చేసుకున్నా. మా ప్రభాస్ ఫ్యాన్స్, మా ఫ్యాన్స్ కోసం ఒక 2 సంవత్సరాలు రెస్ట్ తీసుకుని పెళ్లి చేసుకున్నా. ఇంకో 2 సంవత్సరాలు లేట్ అయినా కూడా మేము వెయిట్ చేస్తూనే ఉంటాం salaar 2 కోసం. ఇంతే అభిమానం మీ మీద ఎప్పుడు ఉంటుంది. కానీ ఒక 2 సంవత్సరాలు రెస్ట్ తీసుకుని పెళ్లి చేసుకున్నా. మొన్న ఆయన కూడా అన్నారు, డైరెక్టర్ గారు ఎవరు, రాజమౌళి గారు కూడా అన్నారు, బాహుబలి కోసం 5 సంవత్సరాలు, ఈ సినిమా కోసం 2 సంవత్సరాలు. అన్నా నీ జీవితాన్ని మా ఫ్యాన్స్ కోసం అంకితం చేసేసావు అన్నా నువ్వు ఆల్రెడీ. మా కోసమే ఇంకొక 2 సంవత్సరాలు రెస్ట్ తీసుకుని పెళ్లి చేసుకున్నా, సంతోషిస్తాం మేము ఫ్యాన్స్గా. అదన్న సినిమా అయితే మాత్రం మామూలు లేదన్నా, ఒక లెవెల్కి వెళ్ళిపోయింది. ఇక దీని పార్ట్ 2 కూడా ఉంది. ఆ పార్ట్ 2 ఏ లెవెల్కి వెళ్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఆల్రెడీ నిన్న అమెరికాలో మా ఫ్రెండ్స్ ఉన్నారు, నిన్న ఆల్రెడీ రిలీజ్ అయిపోయింది సినిమా. అక్కడ నుంచి ఫోన్ వచ్చి హాలీవుడ్ వాళ్ళు భయపడుతున్నారంట, తెలుగు ఇండస్ట్రీ వచ్చి మా మీద పడింది ఏంద్రా బాబు, మమ్మల్ని తొక్కేస్తున్నారు ఏంద్రా బాబు, ఎవర్రా బాబు, ఏంద్రా బాబు అని భయపడిపోతున్నారు. ఆ రేంజ్కి వెళ్ళిపోయింది మన సినిమా. అసలు నిజంగా అంటే నిజంగా ఒక తెలుగు అభిమానిగా నాకైతే చాలా గర్వంగా ఉందన్న. ఈ సినిమాలో ప్రభాస్ అన్న చూసిన తర్వాత అయితే మత్తిపోయింది నాకు. ఇక పార్ట్ 2 కోసం వెయిటింగ్. ఒక 2 సంవత్సరాలు లేట్ అయినా పర్వాలేదు కానీ ప్రభాస్ అన్న నువ్వు పెళ్లి చేసుకున్నా, ఇదే నా కోరిక ప్రభాస్ ఫ్యాన్స్ కన్నా. Thank you అన్న, thank you.